హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం 2వ సోమవారం ఇంట్లో శివదేవుడి పూజ చేసుకుని, కార్తీక దామోదరుడి పూజ చేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా శివదేవుడి పూజ అయితే చేసుకున్నాము. ఎందుకంటే మనకి వెలుతురు రాకముందే శివదేవుడి పూజ అయితే చేసుకోవాలంట. అందుకే ఇంక తెల్లవారుజామునే పూజ అయితే పూర్తి చేసుకుని టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ స్వామివారికి వచ్చేసి పంచామృత అభిషేకం అయితే జరుగుతుందండి. ఈ టెంపుల్లో ఏంటంటే డోనర్స్ అలాగే 200 రూపాయలు పే చేస్తే ఎవరైనా సరే గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఇంకా మా వారు కూడా వెళ్ళి అభిషేకం అయితే చేస్తున్నారు. కొన్ని ఆలయాల్లో అయితే గర్భగుడిలోకి వెళ్ళకూడదు అంటారు. మనకి శ్రీశైలం అని, కాశీ అని ఇలాంటి దేవాలయాల్లో కూడా గర్భగుడిలోకి పంపిస్తారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా గర్భగుడిలోకి అయితే పంపిస్తారండి. ఇంకా మా వారైతే అభిషేకం లోపల చేశారు. అభిషేకం పూర్తయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ధ్వజస్తంభాల దగ్గర, అలాగే రావి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, ఇంకా అన్ని దగ్గరలో అంటే ఈ టెంపుల్కి వస్తే అన్ని దేవాలయాలు కవర్ అయిపోతాయి కదా, ఇంకా అన్ని దగ్గరలో అయితే దీపాలు వెలిగించేసామండి. ఇంకా కార్తీక సోమవారం కదా, మొదటి సోమవారం వర్షం రావడం వల్ల ఎక్కడ కూడా దీపాలు పెట్టుకునే అవకాశం కూడా చాలా మందికి దొరకలేదు. కొంచెం ఈ సోమవారం ఏంటంటే జనాలు కూడా ఎక్కువగానే వచ్చారండి. కానీ ఈరోజు కూడా వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ముందు రోజు నైట్ కూడా చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా వర్షం వస్తుందేమో అన్నట్టుగా అనుకున్నాం, కానీ వెళ్ళే టైంకి అయితే వర్షం అయితే ఏమీ లేదు. ఇంకా మా వారు నేను కూడా అన్ని దగ్గరలో దీపాలు అయితే పెట్టేశామండి. నేనైతే ప్రతిరోజు కూడా వీటన్నిటి దగ్గర కూడా దీపాలు అయితే వెలిగిస్తాను. ఇంకా మా వారు ప్రతిరోజు రారు కాబట్టి ఆయన చేత అన్ని దగ్గర దీపాలు అయితే పెట్టించేస్తాను. తర్వాత లక్ష్మీనారాయణ దర్శనం చేసుకుని, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకుని ఇంటికి అయితే వచ్చేసామండి.